హలో ఫ్రెండ్స్, ఇటీవల బిగ్ బి అమితాబ్ బచ్చన్ గారు ఎక్స్లో ఒక పోస్ట్ పెట్టారు. ఒకసారి సోషల్ మీడియా చూస్తూ కూర్చుంటే ఇంకా మన టైం ఎలా గడిచిపోతుందో మనకే తెలియదు అని. ఇంకో సందర్భంలో ఆయన ఇలా కూడా చెప్పారు, ఏదైనా కంటెంట్ బాగుంటే సోషల్ మీడియాలో షేర్ చేయాలి అనుకుంటాను, అనుకోగానే సోషల్ మీడియాలో ఆ పోస్ట్ పెడతా. ఇంకా అది పోస్ట్ చేయగానే అది ఎంతమంది చూశారు, ఎన్ని లైకులు వచ్చాయి, ఎన్ని షేర్లు వచ్చాయి అనుకుంటూ నా విలువైన సమయాన్ని వృధా చేస్తూనే ఉంటా. చూసారా ఫ్రెండ్స్, ఈ social media addiction అనేది బిగ్ బి అమితాబ్ బచ్చన్ గారిని కూడా వదలలేదు. వ్యసనం అంటే ఒక దీర్ఘకాల మానసిక రోగం లాంటిది. మన ఆరోగ్యానికి చెడు చేసే వాటిని తినడం, తాగడం లేదా ఏదైనా చేయడం వల్ల హాని జరుగుతుందని తెలిసినా అదే చేయటం. ఉదాహరణకి పొగ త్రాగడం హానికరమని అన్ని చోట్ల రాసి ఉంటుంది. మన మనసుకి తెలుసు దానివల్ల హాని తప్ప మంచి ఉండదని, అయినా చేస్తాం. అదే వ్యసనం. ఇది మన పురాణాల కాలం నుంచి ఉంది. పొగ తాగడం, మద్యపానం, వ్యభిచారం ఈ వ్యసనాలను మనం ఇప్పటికీ చూస్తున్నాం. కానీ ఇప్పుడు మనిషిని అత్యంత పాశవికంగా వేధిస్తున్న వ్యసనం సోషల్ మీడియా వ్యసనం. రెండు వేల రెండులో ఫ్రెండ్స్టర్ అనే సోషల్ మీడియా మాధ్యమం ద్వారా ప్రజలు వారి స్నేహితులతో మెసేజ్ల రూపంలో సంభాషించుకునేవారు. రెండు వేల మూడులో మైస్పేస్ బాగా ప్రాచుర్యం పొందింది. రెండు వేల నాలుగులో ఫేస్బుక్ ఎంట్రీతో సోషల్ మీడియా స్వరూపం మారిపోయింది. ఇక రెండు వేల ఆరులో ట్విట్టర్, రెండు వేల పదిలో ఇన్స్టాగ్రామ్, రెండు వేల పదకొండులో స్నాప్చాట్, రెండు వేల పదహారులో టిక్టాక్, ఇలా ఒకటి తర్వాత ఒకటి సోషల్ మీడియా మాధ్యమాన్ని జనాలకి ఆహారం ఎంత ముఖ్యమో సోషల్ మీడియా కూడా అంతే ముఖ్యం అనేంతగా వారి జీవితాల్లో చొచ్చుకుపోయాయి. కోవిడ్ లాక్డౌన్ వల్ల ప్రజలు నేరుగా మాట్లాడుకునేందుకు వీలు లేని రోజులలో ఈ సోషల్ మీడియా యాప్స్ పుణ్యమా అని ప్రజలు నేరుగా కాకుండా తమ బంధుమిత్రులతో మెసేజ్ల ద్వారా, వీడియో కాల్స్ ద్వారా మాట్లాడుకుని ఆనందాన్ని పొందారు. పిల్లలకు ఆన్లైన్ క్లాసెస్, పెద్దలకు వర్క్ ఫ్రమ్ హోమ్, యూట్యూబర్స్కు ఆదాయం, ఇలా ఎన్నో ఉపయోగాలు సోషల్ మీడియా ద్వారా కలిగాయి. సరిగా ఉపయోగిస్తే సోషల్ మీడియాతో అద్భుతాలు చేస్తున్న జనాలు కూడా ఉన్నారు. మనకు నచ్చిన కమ్యూనిటీస్లో జాయిన్ అయ్యి మన స్కిల్స్ని మెరుగుపరుచుకోవచ్చు. ఇంట్లోనే ఉంటూ ప్రపంచంలో ఏ కోర్సునైనా ఈజీగా చేయొచ్చు. అయితే ఇదంతా నాణానికి ఒకవైపే. నాణానికి రెండో వైపు జరుగుతున్న కొన్ని దారుణాలు చూద్దాం. చెన్నైలో ఇరవై రెండేళ్ల యువకుడు ఒక మహిళ ఫోటోని అసభ్యకరంగా మార్చి సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు.
సోషల్ మీడియాలో జరిగిన ఒక ఆర్గ్యుమెంట్ వల్ల ఢిల్లీలోని ఒక సెలూన్లో ఇద్దరు యువకుల్ని వేరొక వర్గం కాల్చి చంపింది. ఛత్తీస్గఢ్లో రీల్స్ చేయడానికి అలవాటు పడ్డ ఒక మహిళ తన భర్త ఆమె ఫోన్ తీసుకున్నాడని సూసైడ్ చేసుకుంది. బీహార్లో ఒక మహిళ ఆమె భర్త రీల్స్ చేయొద్దు అన్నందుకు ఇంటి నుంచి వెళ్ళిపోయింది. ఈ మధ్య ఒక సోషల్ మీడియా యూజర్ ఒక వైరల్ పోస్ట్ పెట్టాడు. ఆ వ్యక్తి తనకు పరిచయమన్న ఒక మహిళను ఇంటికి భోజనానికి ఆహ్వానించాడంట. తన కోసం చేసిన ఫుడ్ తినకుండా ఆ మహిళ ఇన్స్టాగ్రామ్ రీల్స్ చేస్తూ గడిపేసిందంట. సోషల్ మీడియా మత్తులో పడి కొందరు తిండి కూడా తినట్లేదని ఆ యూజర్ పోస్ట్ చేశాడు. కర్ణాటకకు చెందిన ఒక వ్యక్తి భార్య ఇన్స్టాగ్రామ్ రీల్స్కి బానిసైందని తెలిసి తట్టుకోలేక సూసైడ్ చేసుకున్నాడు. ఇంకా అనాగరికమైన విషయం ఏమిటంటే బెంగాల్లో ఇన్స్టాగ్రామ్స్ రీల్స్ చేయడానికి ఐఫోన్ అవసరం పడి అది కొనడానికి డబ్బుల కోసం ఎనిమిది నెలల పసికందును అమ్మేసింది ఒక జంట. ఫోమో అంటే ఫియర్ ఆఫ్ మిస్సింగ్ అవుట్. అంటే ఏదో జరిగిపోతుంది, నేను ఇప్పుడు అది చూడకపోతే మిస్ అయిపోతా, మన గ్రూప్లో వెనకబడిపోతా అనే ఫీలింగ్ వల్ల నిరంతరం ప్రజలు సోషల్ మీడియా అప్డేట్స్ చూస్తూ ఉంటారు. కొందరు తమ ఫాలోవర్స్ కొట్టే లైక్లతో వచ్చే పాపులారిటీ కోసం, సొసైటీలో తమకంటూ ఒక గుర్తింపు కోసం సోషల్ మీడియాలో నిరంతరం పోస్టులు పెడుతూ బానిస అయిపోతున్నారు. ఒకప్పుడు ఫేస్బుక్, ఇంటర్నెట్ కోసం ఇంటర్నెట్ కెఫేలకు వెళ్ళి గంట రెండు గంటలు గడిపి డబ్బులు కట్టి వచ్చేవాళ్ళం. ఇప్పుడు చేతిలో ప్రతి ఒక్కరికి స్మార్ట్ ఫోన్, చీప్గా ఇంటర్నెట్ డేటా అందుబాటులో రావడంతో ప్రతి ఒక్కరూ సోషల్ మీడియాకి బానిస అయిపోతున్నారు. కొందరు తమ ప్రక్కనున్న వాళ్ళ నుంచి వచ్చే ఒత్తిడి వల్ల సోషల్ మీడియాకి బానిస అయిపోతున్నారు. ఏంటి నువ్వు ఆ షార్ట్ చూడలేదా? ఏంటి నీకు ఆ ట్రెండింగ్ సాంగ్ ఏంటో తెలీదా? ఏంటి నీకు ఆ సెలబ్రిటీ తెలీదా అనే ప్రశ్నలకు భయపడి కొందరు సోషల్ మీడియాకి దగ్గరవుతున్నారు. ఇంట్లో ఉండే గృహిణులు తమ ఖాళీ సమయాన్ని సోషల్ మీడియాలో గడిపేస్తున్నారు. ఈ సోషల్ మీడియా వ్యసనం శృతి మించితే కనపడే లక్షణాలు: పొద్దున్న లేవగానే ఫోన్ ఓపెన్ చేసి చూడటం, ఇంకా రాత్రి పడుకునే ముందు మొత్తం అప్డేట్స్ అన్ని చెక్ చేసుకొని పడుకోవటం, ఫోన్ లేకపోతే ఇంకా విపరీతమైన ఒత్తిడికి గురవడం, లైక్స్ రాకపోతే బాగా డల్ అయిపోవడం, కేవలం చాటింగ్లోనే మాట్లాడుతూ డైరెక్ట్గా వ్యక్తులు కనపడితే మాట్లాడలేని వింత పరిస్థితి, ప్రతిరోజు జరిగింది జరిగినట్టు పోస్టులు స్టేటస్లు పెట్టడం. మరి ఈ social media addiction నుంచి ఎలా బయటపడాలి?
మన స్మార్ట్ ఫోన్లోనే మనం ఏ యాప్కి ఎంత సమయం యూజ్ చేస్తున్నామో అని లెక్క ఉంటుంది. దీని ద్వారా మనం ఒక రోజులో ఎంత సమయం సోషల్ మీడియాలో గడిపామో అని తెలుసుకొని దాన్ని నెమ్మదిగా తగ్గించుకోవాలి. అసలు మనం దేనికి సోషల్ మీడియా వాడుతున్నామో కారణం తెలుసుకోవాలి. ఒంటరితనం కోసమా, గుర్తింపు కోసమా, బోరు కొడుతుందనా? అయితే వీటిని అధిగమించేందుకు వేరే మార్గాల్ని కూడా ఎంచుకోవాలి. హాబీస్ అలవాటు చేసుకొని నెమ్మదిగా సోషల్ మీడియా అడిక్షన్ నుంచి బయటపడాలి. ఫోకస్ యాప్స్ అని వచ్చాయి. ఈ యాప్స్లో ఒక టైం సెట్ చేసుకుంటే ఆ టైంలో సోషల్ మీడియా అకౌంట్స్ నుంచి ఎలాంటి నోటిఫికేషన్స్ రావు. ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్తో చాటింగ్లో కాకుండా డైరెక్ట్గా కలిసి మాట్లాడి వారితో టైం స్పెండ్ చేయటం. సోషల్ మీడియా చూస్తూ ఖాళీగా కదలకుండా కూర్చొని ఉండిపోవటం వల్ల శరీరంలో అనేక హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. దీనిని గ్రహించి శారీరక శ్రమ కోసం తగినంత సమయాన్ని కేటాయించి సోషల్ మీడియాకి దూరంగా ఉండటం మంచిది. సోషల్ మీడియా వల్ల పిల్లల్లో అటెన్షన్ స్పాన్ తగ్గిపోతుంది. దేని మీద కరెక్ట్గా ఫోకస్ చేయలేకపోతున్నారంట. సో పిల్లల్ని మ్యాక్సిమం సోషల్ మీడియాకి అడిక్ట్ కాకుండా జాగ్రత్త పడాలి. ఫైనల్గా సోషల్ మీడియా వల్ల భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు వస్తున్నాయి. ఇది గ్రహించి మనల్ని మనం సోషల్ మీడియాకి అడిక్ట్ కాకుండా రిస్ట్రిక్ట్ చేసుకోవాలి. సోషల్ మీడియా గుర్తింపు కోసం పాకులాడితే అది చివరకు డిప్రెషన్కి దారితీస్తుందని తెలుసుకోవాలి. చివరిగా ఇది ఒక వ్యసనం. పొగ తాగటం, మద్యపానం, వ్యభిచారం మీ ఒక్కరినే నాశనం చేస్తే, ఈ సోషల్ మీడియా అడిక్షన్ మీ కుటుంబ జీవితాన్ని, మీ బంధుమిత్ర సంబంధాలను దెబ్బతీస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe.